అందరికీ నమస్కారం అండి. ముఖ్యంగా క్రిస్మస్ అడ్వాన్స్ శుభాకాంక్షలు. మరి క్రిస్మస్ అనేటువంటిది, పండగ అనేటువంటిది చాలా చాలా ప్రపంచవ్యాప్తంగా ఘనంగా ఉత్సాహంగా మరి ఈ క్రిస్మస్ పండగ అనేటువంటి సెలబ్రేషన్ చేసుకుంటారు. మరి దానిలో భాగంగా మన కదిర్లో కూడా క్లాక్ టవర్ దగ్గర ఉన్నటువంటి చర్చ్, పెద్ద చర్చ్ ఏదైతే ఉందో పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిదిలో స్థాపితమైనటువంటి పురాతనమైనటువంటి చారిత్రాత్మకమైనటువంటి కదిర్లో ఉన్నటువంటి ముఖ్య ప్రదేశాల్లో మరి ఈ యొక్క చర్చ్ కూడా ఒకటి. మరి ఈ చర్చిలో కూడా మనకి ఏటేటా దాదాపు ఈ క్రిస్మస్ పండగ జరుగుతూనే ఒక వారం ఉంటే ఇక్కడంతా కూడా ఏర్పాట్లు అనేటువంటివి కార్యవర్గ సభ్యులు ఎవరైతే ఉంటారో మరి కార్యవర్గం అంతా కూడా మరి అన్ని ఏర్పాట్లు అనేటువంటివి చేస్తుంటారు. మనం ప్రతి ఏటా కూడా మనం మన News ఛానల్ ద్వారా చూపిస్తుంటాం. ఈ ఏటా కూడా అదేవిధంగా ఏ విధంగా ఇక్కడ ఏర్పాట్లు అనేటువంటివి క్రిస్మస్కి పండగ పురస్కరించుకొని ఏ విధంగా చేస్తున్నారు అనేటువంటిది మన ప్రేక్షకులు చూపించాలనేటువంటి ఆలోచనతో మరి ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. దాంట్లో భాగంగా మరి ఇక్కడ మనం చూస్తున్నాం, మన మన కదిరి అనేటువంటిది చాలా చాలా కూడా గొప్ప అన్యోన్యత, ఆత్మ ఆత్మీయత, సోదరభావం కలిగినటువంటి ప్రాంతము, మత సామరస్యానికి ప్రతీక కదిరి ప్రాంతం. మరి ఇక్కడంతా కూడా మనం చూస్తుంటాం, మన క్రిస్టియన్ సోదర సోదరిమణులు కావచ్చు, ముస్లిం సోదర సోదరిమణులు కావచ్చు, హిందూ సోదర సోదరిమణులు కావచ్చు, ఇతర ఇతర వాళ్ళు కావచ్చు, అందరూ కూడా భిన్నత్వంలో ఏకత్వం మాదిరి కదిరి ప్రాంతంలో చాలా చాలా కూడా ఏ పండగ జరిగినా కూడా కుల మతాలకు అతీతంగా అందరూ కూడా సెలబ్రేషన్ చేసుకునేటువంటి ఒక సందేశాత్మకమైనటువంటి ప్రాంతం మన కదిరి ప్రాంతం. మరి ఇక్కడ కూడా మనం ఈ ఈ ఈ ఏటా అంటే మన క్రిస్మస్ పండగ పురస్కరించుకొని మరి కదిరిలో ఉన్నటువంటి ఈ చర్చి నందు మనం ఒకసారి అందరూ కూడా మన ప్రేక్షకుల ద్వారా, మన సోదర సోదరిమణులు మన ఛానల్ ద్వారా మన కదిరి ప్రాంత వాసులు ఇతర జిల్లాల్లో, ఇతర రాష్ట్రాల్లో, ఇతర దేశాల్లో ఉన్నటువంటి వాళ్ళకందరికి కూడా మన కదిరిలో ఏ విధంగా ఏర్పాట్లు జరుగుతున్నాయనేటువంటిది దాంట్లో భాగంగా మరి మీ ముందుకు ఈరోజు తీసుకొస్తున్నాము. మరి ఇక్కడ చూస్తున్నాం, మరి చాలా చారిత్రాత్మకమైనటువంటి ప్రదేశమైనటువంటి ఈ చర్చు. మరి కదిరిలో ఏదైతే ఉన్నాయో చారిత్రాత్మకమైనటువంటి కట్టడాలు, మరి శ్రీమద్ కాదిరి లక్ష్మీనరసింహస్వామి దేవస్థానం కావచ్చు, ఇంద్రవదన మోహియార్గా ఈ యొక్క మనకి ఈ మసీదు కావచ్చు, అలాగే మరి మన చర్చు కావచ్చు, ఇవన్నీ కూడా చాలా చారిత్రాత్మకమైన కదిరి విలువలు, కదిరి అన్యోన్యత, కదిరి సోదరభావం తెలిపేటువంటిది గొప్ప ఈ యొక్క ప్రాంతాలు. ఈ ప్రాంతాల్లో చారిత్రాత్మకమైనటువంటి ఈ యొక్క చర్చు నందు మరి కదిరిలో ఉన్నటువంటి అనేకమైనటువంటి చర్చిలు కూడా ఉన్నాయి. మరి ఈ చర్చిల్లో అన్నిటితో పాటు ముఖ్యమైనటువంటి దాదాపు ప పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిదిలో స్థాపితమైనటువంటి ఈ చర్చిలో మన వాళ్ళంతా కూడా కదిరి ప్రాంత వాసులంతా కూడా వచ్చి ఆ యొక్క జీసస్ ప్రార్థన చేసి మరి ప్రపంచంలో అందరూ సోదరభావంతో అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి అనేటువంటి ఆలోచన విధానంతో మరి ఆ జీసస్ యొక్క ఆశీర్వాదం తీసుకున్నటువంటిది ప్రతి ఏటా జరుగుతున్నటువంటిది ఆనవాయితీగా. మరి దాంట్లో భాగంగా మరి ఈరోజు మనము మరొకసారి ఇక్కడ వచ్చి మనము ఈ ఏ విధంగా ఏర్పాట్లు అనేటువంటివి జరుగుతున్నాయనేటువంటిది మీ ముందుకు తీసుకొస్తున్నాము. మరి ఈ యొక్క రేపు జరిగేటువంటి ప్రార్థనలో మరి ఈ మనం ఒకసారి గమనిస్తే ఈ నెలలో బహుశా డిసెంబరు అంటే డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు మరి ఫస్ట్ మొట్టమొదటిగా మనకి రేపు క్రిస్మస్ అనేటువంటిది జరుగుతుంది మనకి సోదరులకి. మరి అలాగే ఇస్తిమా అంటే ఇరవై ఏడు ఇరవై ఎనిమిది తేదీలో ముస్లిం సోదర సోదరులకు సంబంధించిన ఇస్తమా, అదే ఈ నెలలో లాస్ట్ ముప్పయో తేదీన ముక్కోటి ఏకాదశి, వైకుంఠ ఏకాదశి. అంటే ఎంత మత సామరస్యానికి ప్రత్యేకమైనటువంటి పండుగలు కూడా మన కదిరి ప్రాంత ప్రజలకంతా కూడా శుభసూచకంగా ఒకటే నెలలో రావడం అనేటువంటిది యాదృచ్ఛికం అనేటువంటిది. ఈ యాదృచ్ఛికంలో భాగంగానే మరి సోదరులందరూ కూడా రేపు పాస్టర్ గారు, ఇతర చర్చిల్లో ఉన్నటువంటి ప్రజలంతా కూడా ప్రపంచ మానవాళి బాగుండాలి, అందరూ సుఖశాంతులతో ఉండాలి, అందరూ ఆయురారోగ్యాలతో ఉండాలి, అందరూ మత సామరస్యంగా ఉండాలి అని ఆ యొక్క జీసస్ని కొలచడం అనేటువంటిది రేపు జరుగుతుంది. ఆ ప్రార్థనలో అందరూ కూడా పాల్గొంటారు. మరి ఈ ఏర్పాట్లు అనేటువంటివి అత్యంత వైభవంగా, అంగరంగ వైభవంగా మరి ఈ యొక్క చర్చికి సంబంధించినటువంటి పెద్దలంతా కూడా మరి ఏర్పాట్లు అనేటువంటివి చేశారు. మరి ఈ చర్చ్ అనేటువంటి పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిదిలో స్థాపితమైంది. నాటి నుండి నేటి వరకు కూడా ఇదే విధంగా కొనసాగుతూ వస్తుంది. దాంట్లో భాగంగానే మరొకసారి మరి ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి క్రిస్టియన్ సోదర సోదరీమణులకు అందరికి కూడా మరి మా ఈ న్యూస్ ద్వారా క్రిస్మస్ శుభాకాంక్షలు. యావత్ ప్రపంచం అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి, మన కుటుంబం ఉండాలి అనేటువంటి మరొకసారి క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.